కథ పేరు యాసిడ్ రాక్షసి. భాగం 1. అడవి ఆత్మ రహస్యం. దూరపు తూర్పు ప్రాంతంలో పెద్దచెరువు అనే ఒక పల్లె ఉంది. ఈ పల్లె చుట్టూ గట్టిగా విస్తరించి ఉన్న గంభీరమైన అడవి కృష్ణవనం. పల్లె పిల్లలు సాయంత్రం అయ్యేలోపే ఇళ్లలోకి వెళ్ళిపోతారు. పెద్దలు కూడా రాత్రిళ్ళు ఇంటి బయటకు రారు. ఎందుకంటే ఆ అడవిలో ఒక శతాబ్దం నిండిన శాపం ఉంది. యాసిడ్ రాక్షసి అనే భూతం రాత్రి వెలుతురు మసకబారగానే ప్రాణవేటకు బయలుదేరుతుంది. పల్లెలో పెద్దవాళ్లు తరచుగా చెబుతారు, చంద్రుడు మబ్బుల్లో దాగితే ఆ రాత్రి ఎవరూ కృష్ణవనానికి దగ్గర కావద్దు. యాసిడ్ రాక్షసి నీడ పడితే జీవం పోతుంది. భాగం 2. యాసిడ్ ఎవరు? పాత కథలు చెబుతాయి, యాసిడ్ ఒకప్పటి మానవ రాణి. సుమారు 200 సంవత్సరాల క్రితం మహేంద్రగిరి అనే రాజ్యంలో రాణి యాసిడ్ తన అందం, ధైర్యం, దయ వల్ల ప్రజల గుండెల్లో స్థానం సంపాదించింది. కాని ఆమెపై అసూయపడిన మంత్రగాడు వరాహసేనుడు ఒక కుట్ర పన్నాడు. అతడు రాత్రి గ్రహణం సమయాన ఒక నిషిద్ధ మంత్రం ద్వారా యసీడ్ను శాపగ్రస్తురాలిగా మార్చాడు. ఆమెకు ఎర్రకళ్ళు, పొడవైన దంతాలు, మానవ మాంసం పట్ల దాహం వచ్చాయి. అలా ఆమె యాసిడ్ రాక్షసి గా మారి కృష్ణవనంలో చెట్ల మధ్య దాక్కొని జీవనం సాగించింది. భాగం 3. కొత్త సంఘటన. కాలం గడిచిపోయింది. కాని యాసిడ్ శాపం ఇంకా కొనసాగుతోంది. ఒకరోజు గ్రామానికి చెందిన ధైర్యవంతుడైన యువకుడు మాధవ కృష్ణవనంలో వేటకి వెళ్లాడు. ఆ రోజు ఆకాశంలో గట్టి మబ్బులు కమ్ముకున్నాయి. పల్లె పెద్ద సంపత్ అయ్య అతన్ని ఆపుతూ, రా మాధవా, ఈ రోజు చంద్రుడు కనిపించడు, యాసిడ్ వేటకు బయలుదేరుతుంది అన్నాడు. కాని మాధవ నవ్వి, భయాలకి బానిస కాదు నేను అంటూ అడవిలోకి అడుగుపెట్టాడు. భాగం 4. మొదటి ఎదురుపడటం. సాయంత్రం అడవి మధ్యలో మాధవ ఒక స్త్రీని చూశాడు. ఆమె పొడవాటి నల్లజుట్టు గాలిలో ఊగుతూ, తెల్లటి పొడవాటి చీర ధరించి నిలబడింది. ఆమె వెనుక నుంచి విన్నప్పుడు ఒక మృదువైన స్వరం, ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉన్నావు? మాధవ దగ్గరికి వెళ్లి ముఖం చూశాడు. అక్కడ ఒక భయంకరమైన రూపం, ఎర్రగా మండే కళ్ళు, పొడవైన గోర్లు, నోటి చుట్టూ ఎండిన రక్తపు చారలు. అతనికి ఒక్కసారిగా అర్థమైంది, ఇది యాసిడ్ రాక్షసి. భాగం 5. రాక్షసి వేట. యాసిడ్ ఒక్క గర్జన చేసింది. ఆ శబ్దం విని పక్షులు చెట్ల నుండి ఎగిరిపోయాయి. ఆమె మానవ కంటే 10 రెట్లు వేగంగా పరుగెత్తి మాధవను వెంబడించింది. మాధవ తన విల్లు బాణాలు వదిలాడు. కాని ప్రతి బాణం ఆమె దేహానికి తాకగానే గాలిలో కరిగిపోయింది. మాధవకు తన నాయనమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది. యాసిడ్ శాపం చెరిపేది పవిత్ర తులసి తాకిన ఆయుధం మాత్రమే. భాగం 6. అడవి లోతుల్లో రహస్యం. మాధవ ఒక పెద్ద చెట్టు వెనుక దాక్కొని శ్వాస సర్దుకుంటుండగా, అతనికి దూరంగా ఒక పాత శిలా మందిరం కనిపించింది.
మందిర ద్వారంపై ముదురిన రాత అక్షరాల్లో ఇలా రాసి ఉంది: యసీడ్ విముక్తి గుహ. అందులోకి అడుగుపెట్టాడు. లోపల ఒక తలుపు వెనుక బంగారు పెట్టె ఉండేది. పెట్టెను తెరిచి చూడగా తులసి తంతులు, పవిత్ర తైలంతో నానబెట్టిన బాణం, ఒక మంత్రపుస్తకం. భాగం 7. శాపం రహస్యం తెలుసుకోవడం. మాధవ మంత్రపుస్తకాన్ని చదివాడు. ఆ పుస్తకం చెప్పింది, యసీడ్ను మానవ రూపానికి తిప్పాలంటే పవిత్ర బాణాన్ని చంద్రకాంతి కింద ఆమె హృదయంలోకి దింపాలి. కాని అది శత్రుత్వం కోసం కాదు, కరుణతో చేయాలి. ఇంతలో యసీడ్ అతని వెనుకకు వచ్చింది. మానవా, నువ్వు నన్ను చంపలేవు అని గర్జించింది. కాని మాధవ తన విల్లు ఎక్కుపెట్టి తులసి బాణాన్ని చంద్రుని కాంతి పట్టేలా లక్ష్యంగా పెట్టాడు. భాగం 8. విముక్తి. బాణం యసీడ్ హృదయానికి తాకగానే ఒక మాయల జ్వాలలు ఆమె చుట్టూ వ్యాపించాయి. ఆమె కళ్లలోని ఎర్ర కాంతి మాయమై మానవ రూపం దాల్చింది. ధన్యవాదాలు, నన్ను శతాబ్దాల నరమాంస దాహం నుండి విముక్తి చేశావు అని కన్నీళ్లు కార్చింది. ఆమె ఆత్మ ఆకాశంలో లయమైపోయింది. భాగం 9. చివరి మలుపు. మాధవ విజయంతో గ్రామానికి తిరిగి వచ్చాడు. కానీ రాత్రి పడగానే ఆకాశంలో మబ్బులు మళ్లీ కమ్ముకున్నాయి. అప్పుడే అతని చెవిలో ఒక స్వరం వినిపించింది. మాధవ, శాపం పూర్తిగా తొలగలేదు. ఇంకా నేను నీకు చెందుతాను. మాధవ వెనక్కి తిరిగి చూశాడు. చంద్రుని వెలుతురు లేని ఆ చీకటిలో యసీడ్ కళ్లలో మళ్లీ ఎర్ర కాంతి వెలిగింది.